సుబ్రహ్మణ్యుడికి అత్యధిక దేవాలయాలు ఎక్కడ ఉన్నాయి అంటే టక్కున వచ్చే సమాధానం తమిళనాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆరు మురుగన్ ఆలయాలు తమిళనాడులోనే ఉండడం విశేషం. ఆ ఆరు ఆలయాల్లో ఒకటి తిరుప్పకుంద్రం మురుగన్ కోవిల్. తిరుప్పకుంద్రం అనగానే మనకు రమణ మహర్షి గుర్తుకొస్తారు. మధురై నుంచి తిరున్నామలై వరకు వస్తున్న దారిలో ఆయన ఈ తిరుప్పకుంద్రం కొంతసేపు విశ్రాంతి తీసుకుంటారు. తిరుప్పకుంద్రంలోనే రమణ మహర్షి జీవితం మరో మలుపు తిరుగుతుంది. ఒక్క రమణ మహర్షి జీవితమే కాదు, తిరుప్పకుంద్రం దేవాలయాన్ని దర్శించి మొక్కులు చెల్లించుకున్న వారి జీవితం తప్పకుండా మారుతుంది అనడంలో సందేహమే లేదు. తిరుప్పకుంద్రంకు అంత పేరు రావడం వెనుక అనేక రహస్యాలున్నాయి. సుబ్రహ్మణ్యుడి ఆరు ప్రధాన ఆలయాల్లో తిరుప్పకుంద్రం ఒకటి. ఇక్కడ నిత్యం వివాహాలు జరుగుతూ ఉంటాయి. పెళ్లిళ్ల సీజన్ వచ్చిందంటే చాలు ఈ ఆలయం వివాహ మంత్రోచ్చారణలతో మారుమ్రోగిపోతుంది. ఈ ఆలయాన్నే కార్తికేయుడి తొలి నివాసంగా చెప్తారు. మదురై నగరానికి ఈ ఆలయం ఐదు మైళ్ళ దూరంలో ఉంటుంది. తిరుప్పకుంద్రం అనే గ్రామంలో కొండపై వెలసిన ఆలయమే ఇది. ఈ ఆలయాన్ని భూమితత్వానికి ప్రతీకగా చెప్తారు. దీన్నే ప్రదక్షిణ హిమాలయ అని కూడా పిలుస్తారు. దేవసేనతో షణ్ముఖుడి వివాహం ఇక్కడే జరిగిందని అంటారు. ఈ కారణంగానే తిరుప్పకుంద్రం ఆలయం అత్యంత పవిత్రమైందిగా మారిపోయింది. ప్రతి ఏడాది మార్చి చివరిలో పంకుని ఉత్తిరం అనే పండుగను విశేషంగా నిర్వహిస్తారు. ఈ పండుగను చూసేందుకు దక్షిణ భారతదేశం నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు. వల్లి శ్రీవల్లితో వివాహానికి ఇక్కడే బీజం పడింది. తమిళుల కథనాల ప్రకారం శ్రీ మహావిష్ణువు కుమార్తెలైన అమృతవల్లి, సుందరవల్లిలు సుబ్రహ్మణ్యుడితో వివాహం జరగాలని కోరుకున్నారు. దీనికోసం ఈ ఇద్దరు శరవణ పోయిగే వద్ద తపస్సు చేయడం ప్రారంభించారు. వీరి తపస్సుకు మెచ్చిన సుబ్రహ్మణ్యుడు అమృతవల్లి ఇంద్రుడి కుమార్తెగా జన్మిస్తుందని, ఆమెను తాను వివాహం చేసుకుంటానని వాగ్దానం చేస్తాడు. ఆ విధంగా అమృతవల్లి ఇంద్రుడి కుమార్తె దేవసేనగా జన్మిస్తుంది. సుబ్రహ్మణ్యుడు సూరపద్మ అనే రాక్షసుడి సంహారం తరువాత తిరుప్పకుంద్రం వచ్చి ఇంద్రుడి కుమార్తె దేవసేనను వివాహం చేసుకుంటాడు. అప్పటి నుంచి సుబ్రహ్మణ్యుడిని దేవసేనాధిపతి అని పిలవడం ప్రారంభిస్తారు. ఈ క్షేత్రంలోనే వీరి వివాహం జరిగిందని, ఇక్కడ వివాహం చేసుకున్న జంటలు కలకాలం కలిసుంటాయని, ఎలాంటి సమస్యలు వచ్చినా సుబ్రహ్మణ్యుడే ఏదో ఒక రూపంలో ఆదుకుంటాడని విశ్వాసం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.